ఇంట్లోనే మామిడి తాండ్ర చేసిన, ఎలా చేసినానో చూపిస్తారండి. అండ్ ఈ రెసిపీలో కూడా no oil, no fire and fresh మామిడి పళ్ళు అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా కడుక్కొని అదంతా పైన తోలంతా మంచిగా పీల్ చేసేస్తాను అనమాట. అండ్ మీలో కూడా ఎంతమందికి మామిడి తాండ్ర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఎందుకంటే ఇదే సీజన్ కదా, చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు తినొచ్చు కూడా ఎక్కువగా. అండ్ ఇప్పుడైతే మామిడి పండు మంచిగా మిక్సీ జార్లో వేసేసుకున్నాం. ఒక కప్పు నేను బెల్లం యాడ్ చేస్తాను, మీరు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేయొచ్చు. కొంచెం జీలకర్ర అండ్ ఉప్పు, కొంచెం అంటే కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలా. అండ్ ఇప్పుడైతే నేను ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నా, మీరు ఇలాంటి ప్లేట్ టైప్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇట్లనే కొంచెం గీ వేసి ప్లేట్ అంతా రుద్దేసినాం. అండ్ నెక్స్ట్ అయితే మామిడి పండు మిక్సీ పెట్టినాం కదా, అదంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటా ఉండే అనమాట ప్లేట్లో. అండ్ ఎక్కువైతే ఇంకొక ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. నాకైతే 2 ప్లేట్స్కి అయింది. అట్లా 2 డేస్ ఎండలో పెట్టేసిన. అండ్ నెక్స్ట్ సెకండ్ డే ఇదనమాట, ఇట్లుంది. డీమోల్డ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. ఇట్లా నైఫ్తో ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది అనమాట. ఏమైనా కొంచెం కష్టంగా ఉందంటే రౌండ్గా కట్ చేసుకుంటే కూడా ఈజీగా పీల్ చేసేయచ్చు అనమాట. అండ్ ఇప్పుడైతే టేస్టింగ్ టైం. నిజంగా అంటే చాలా బాగుంది, బయట కొన్నట్టే ఉందన్నమాట.